ఏపీలో దేవాదాయ శాఖ భూములను తమ అనుచరులకు అప్పజెప్పేందుకు కూటమి నేతలు కుట్రలు పన్నుతున్నారని వైసీపీ నేత Malladi Vishnu ఆరోపించారు. లీజుల ముసుగులో తమకు కావాల్సిన భూములను కారు చౌకగా కొట్టేసే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. భూములను అడ్డదోవలో ధారాదత్తం చేసుకునేందుకు ప్రయత్నిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు.
కారు చౌకగా వారు అనుకున్నటువంటి వాళ్ళకి, వారికి కావాల్సినటువంటి వాళ్ళకి ఏ విధంగా దారాదత్తం చేస్తుందో కారు చౌకగా లాలు గ్రూప్ కానీ ఉర్సా కంపెనీ కానీ ఒకటి కాదు, నిన్న కూడా జీవోలు ఇవ్వడం జరిగింది. దేవాదాయ శాఖకు సంబంధించి భూముల మీద ఇప్పుడు పడ్డారు, దృష్టి పెట్టారు. నోరు లేదని చెప్పని, దేవుడు మాట్లాడలేడని ఈ దేవాదాయ శాఖలో ఉన్నటువంటి 4.67 ఏకర్స్ లక్షల ఎకరాల భూమి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి దేవాదాయ ధర్మాదాయ శాఖలో ఉన్నటువంటి భూమి. గతంలో మన పెద్దవాళ్ళందరూ ఏం చేసేవాళ్ళంటే వారికి ఉన్నటువంటి భూమిని ఆ దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి ఇచ్చి దాతలు ఒక మంచి లక్ష్యంతో, ఆశయంతో, దాని మీద వచ్చినటువంటి గ్రాసంతో, డబ్బులతో స్వామివారికి నైవేద్యం పెట్టాలని, ఆ గుళ్ళల్లో అన్నదానం చేయాలని, ఆ ప్రాంతంలో దేవుడికి ఎప్పుడూ కూడా ఎటువంటి లోటు లోపం రాకుండా చూడాలని ఒక మంచి సదుద్దేశంతో, ఒక లక్ష్యంతో మన పెద్దవాళ్ళందరూ కూడా పనిచేసినటువంటి పరిస్థితి చూసాం. దాన్ని రాను రాను ఈ దేవాదాయ భూములు ఎలా తయారైందంటే ప్రభుత్వం తన ఇష్టం వచ్చినటువంటి, తనకు కావాల్సినటువంటి వారికి దారాదత్తం చేయడం కోసం కొత్తగా ప్రభుత్వం GOMS number 139 అని చెప్పని 25/25/2025న ఒక నోటిఫికేషన్ని ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే దేవాదాయ శాఖలో ఉన్నటువంటి భూములు, ఈ భూములు ఉన్నది 4,67,000 భూమి ఉన్న ఎకరాలు ఉన్నటువంటి భూమి, ఇందులో పూర్తిగా 87,000 ఎకరాలు ఆక్రమణలోనూ చెర్ర పట్టి ఉంది. అలాగే పట్టణాల్లో ఖరీదైనటువంటి 4,244 ఎకరాలు చాలా ఖరీదైనటువంటి భూమి ఉంది. ఉదాహరణకి విజయవాడలో సిద్ధార్థ కాలేజీ ఉన్నటువంటి భూములు, ఇంకా ఇతర పట్టణాల్లో ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి భూములు.